వస్తాడే.
తర్వాత నేను ఫోటోలు తీసుకున్నాను.
హాయ్ హలో రైతు నేస్తం చదువుతా, నేను మీ మొహమ్మద్ రయ్యాన్. ఈరోజు మనము మునారా కంపెనీ వాడి ఎంటెక్ ఫీల్డ్లో ఉన్నాము. చూస్తున్నారు కదా వేర్లు ఎట్లా వచ్చినాయో, పొల్లు పొల్లు వచ్చినాయి. చూస్తున్నారు కదా వేర్లు ఎంత బాగా వచ్చినాయో. చూస్తున్నట్లయితే మనకు మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వాడిన పొలం ఇది. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉంది మొక్క. రైతు వస్తున్నాడు కాసేపట్లో, రైతు దగ్గర నుంచి వివరాలు కనుక్కుందాము. ఆయన వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని ఎకరాలు నాటేస్తాడు, అదంతా కనుక్కుందాం. ఇది నాటేసేసాను, అది ఇక్కడ నాటేసి గ్యాప్లోకి వచ్చేసి వెరీ గుడ్ తీసేసుకుంటుంది.
నాకు కూడా వేస్తున్నాను
ఇదంతా ఎవరిదో పొలం,
మళ్ళా వెంకటేష్
ఏ ఊరైనది ఇది?
మల్లెపల్లి.
ఇప్పుడు అసలు ఇది ఏ ఊరు అసలు ఇది?
ఇక ఇది మల్లెపల్లి పొలాలు.
వెన్ఫ్యూజ్ వివి అగ్రో వెన్ఫ్యూజ్ క్లోరాంత్ బ్రోల్. చెప్పండి రైతు సారా, మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. దీంట్లోకి ఒక పిలక తీసుకుందాం. ఇది కూడా మునారా ఎంటెక్ వాడి ఎంత బాగా వచ్చిందో చూడండి. పిలకలు చాలా బాగా వచ్చినాయి పిలకలు, చూస్తున్నారు కదా. మన భాస్కర్ అన్ననే ఇచ్చింది ఇక్కడ ఎంటెక్ డేమో. మంచిగా ఉంది, పొలాలు చూస్తే మంచిగా అనిపిస్తుంది. నిజంగా నమ్మశక్యంగా లేకుండా ఉంది ఇది ఎంటెక్ వాడిందంటే, అంత బాగుంది పొలాలు. ఏమంటారన్నా భాస్కర్ అన్న, ఎంటెకే వాడిండా దీనికి కూడా? కలుపు మందు కొట్టినట్టుండి ఇది.
సిఎంఎస్ గిఎంఎస్ ఏం అవసరం లేదు, మొత్తం ఎంటెకే.
సిఎంఎస్ గిఎంఎస్ ఏముందట. గిఎంఎస్ అంటే ఏముండదు కానీ సిఎంఎస్ అయితే ఉంటుంది. ఈ పచ్చటి వాతావరణం, ఏదో ఆంధ్ర లొకేషన్ వచ్చినట్టు ఉంది. అక్కడ ఎంత కొబ్బరి చెట్లు, ఇదంతా ఎంత బాగుందంటే ప్రకృతి ప్రకృతి ప్రసాదించింది ఎప్పుడైనా మంచిగా ఉంటుంది. చూడండి చుట్టూతల పొలాలే మొత్తం.
మధ్యలో
చుట్టూతల మొత్తం ఎక్కడ చూసినా పొలాలే, వరి పొలాలే ఉన్నాయి. మన కనుచూపు మేరలో మొత్తం పొలాలే, వరి పొలాలే. ఎంత బాగుందో. సో ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే వరి పొలం ఎట్లా ఉంది, ఇది ఇది మనం వేసిన తర్వాత చూడాలి కదా. పొలము వేసిన తర్వాత మన ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఎట్లా ఉంది రాని రైతు దగ్గర నుంచి తెలుసుకుందామని వచ్చినాం. ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో పది మందికి షేర్ చేయండి. ఏంటంటే మనం చాలా వర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం దీంట్లో మన ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. మనం పెయిడ్ ఆర్టిస్టులం కాదు, మన రైతులకు ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్లే చెప్తుంటాము. రైతులకు ఉపయోగపడేటువంటి ఛానల్ ఇది మన RN రైతు నేస్తం ఛానల్. పది మందికి రైతుకు తెలియాలి మన ఛానల్ ఉందని. దాని ద్వారా ఏమవుతుందంటే పది రైతులకు మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు యూరియా యూరియాకి ఆల్టర్నేట్ ఏం వాడాలి, ప్రతిదానికి ఆల్టర్నేట్గా ఏది వాడాలనే ఛానల్ మన ఛానల్లో చెప్తుంటాము. మన RN రైతు నేస్తం ఛానల్ ఇది రైతుకు ఉపయోగపడేటువంటి ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితే కాదు. రైతుకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి ఒక ప్రతి రైతు చూడాలని కోరుకుంటున్నాము. ఒక పది మందికి షేర్ చేయండి. పది మందికి షేర్ చేస్తే ఏమైందంటే ఆ రైతు ఇంకో రైతు చెప్తాడు, ఆ రైతు ఇంకో రైతు చెప్తాడు. మనం ఎట్లయినా చెప్పాం కాబట్టి ఒక ఛానల్ని మన ఛానల్ని మనం ప్రమోట్ చేస్తే ఏమైందంటే ప్రతి ఒక్క రైతుకు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, తోటి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. తద్వారా ఏమైందంటే ప్రతి ఒక్క రైతు చూసి ఇప్పుడు ప్రస్తుతం అగ్గి తెగులు వస్తున్నాయి, అగ్గి తెగులుకు ఏం వాడాలి, మామూలుగా పాంపొడి తెగులుకు ఏది వాడాలి, మెడ విరుపుకు ఏది వాడాలి, ప్రతి ఒక్కటి మనము ఈ వీడియోలో ప్రతి వీడియో మనది ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తుంటాము. ఆ వీడియోలో మనము ప్రతి ఒక్క దాంట్లో చెప్తుంటాం అన్నట్టు ప్రస్తుతం ఏ వాతావరణంలో ఏం ఏం రోగం వస్తుంది, ఏ రోగానికి ఏ మందు కొట్టాలి ఏందనేది మనం ఖచ్చితంగా చెప్తుంటాం. సో ఏంటంటే ప్రతి ఒక్క రైతు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక పది మందికి షేర్ చేస్తే మంచి వర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మాకు కూడా కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మనం ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మునారా కంపెనీ వాడిది ఎంటెక్ ఇచ్చినాం. దీంట్లో మునారా కంపెనీ వాడిది ఎంటెక్లో మనం చూసుకుంటే ఏంటంటే సల్ఫర్ కోటెడ్ అమోనియం ఉంటుంది. ఈ సల్ఫర్ కోటెడ్ అమోనియం వల్ల మనకి ఏంటి లాభం అంటే నత్రజని. దాంట్లో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే టెక్నాలజీ. ఈ డిఎంపిపి టెక్నాలజీ వల్ల ఏమైందంటే మొక్కకు కావాల్సిన యూరియాని నలభై రోజుల వరకు మొక్కకు నత్రజనిని అందించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ టెక్నాలజీ. సో ఈ విధంగా మనము మునారా కంపెనీ వాడి ఎంటెక్లో ఇంకో చూసుకుంటే ఏంటంటే యూరియా అనేది twenty one percent twenty one percent ఉంటుంది, సల్ఫర్ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ సల్ఫర్ మనకి ఏం చేస్తుంది అంటే గింజలో ఉన్న నూనె శాతాన్ని, గింజ నూనె శాతాన్ని పెంచి బరువు, గింజ బరువు రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు తాలు శాతం రాకుండా గింజ బలంగా రావడానికి మనం నాటేసిన తర్వాత నెల లోపు నుంచి నలభై రోజుల వరకు వేసుకుంటే గింజ మనకు వేరు వ్యవస్థ పెరగడానికి, పొలంలో వేరు వ్యవస్థ పెరగడానికి ఈ మునారా కంపెనీ ఎంటెక్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే మనకు మనం సిఎంఎస్ టైంలో కూడా ఈ మునారా కంపెనీ వాడి ఎంటెక్ ఐదు నుంచి పది కిలోలు వేసుకుంటే దీంట్లో సల్ఫరు మంచి quality twenty four percent sulphur ఉండడం వల్ల ఏమైందంటే మనకు వేరు వ్యవస్థ అనేది ముఖ్యంగా ఏంటంటే వేర్ల వ్యవస్థ పెరుగుతుంది, గింజ షైనింగ్ వస్తుంది, గింజ బలంగా రావడానికి కూడా ఈ మునారా కంపెనీ వాడిది ఎంటెక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఎట్లా వేయాలంటే ఒక సగం బస్తా యూరియా కానీ లేకపోతే ఇసుకలో కానీ కలిపి చల్లుకోవాలి. నాటేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి పదిహేను నుంచి నెలలోపు చల్లుకోవచ్చు, తర్వాత నలభై రోజుల వరకు చల్లుకోవచ్చు, తర్వాత మనం సిఎంఎస్ టైంలో కూడా చల్లుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు యూరియా కొరత అనేది ఎక్కువగా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు యూరియా దొరకట్లేదు. యూరియా దొరకని పక్షంలో మనం ఏం చేయాలంటే ఈ మునారా కంపెనీ ఎంటెక్లో నత్రజని అనేది ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటుంది. ఈ ట్వంటీ వన్ పర్సెంట్ నత్రజని మనకి ఏం చేస్తుందంటే డిఎంపిపి టెక్నాలజీ వల్ల పదే పదే ఊకే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూరియా బస్తా వేసినామంటే అది రెండు రోజులు పచ్చగా కనబడుతుంది, మళ్ళీ చేను ఎర్రగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ దీంట్లో మన మునారా కంపెనీ ఎంటెక్లో డిఎంపిపి టెక్నాలజీ ఉండడం వల్ల మొక్కకు కావాల్సిన యూరియాని నలభై రోజుల వరకు అంటే దీర్ఘకాలికంగా చేను అనేది ఆకుపచ్చగా ఉంటుంది, ఆకు ఎప్పుడు పచ్చగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఫర్టిలైజర్ని మూలాల నుంచి కింది నుంచి మనకు అడుగు మందుని కరిగిస్తుంది అన్నట్టు, కరిగించి మొక్కకు అందిస్తుంది. మొక్కకు అందించి మొక్క తొందరగా పచ్చగా లేవడానికి, చేను పెరగడానికి కూడా ఈ మునారా కంపెనీ వాడితే ఎంటెక్ ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం కనబడుతుంది కదా, చేను ఎదుగుదలకు కూడా ఈ మునారా కంపెనీ ఎంటెక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం వేసిన అడుగు మందును కరిగించడంతో పాటు నీకు చేను ఏమంటారు మన గింజ షైనింగ్ రావడానికి, గింజ బలంగా రావడానికి, నూనె శాతాన్ని పెంచడానికి కూడా ఈ మునారా కంపెనీ వాడితే ఎంటెక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇంకోటి ఏంటంటే ప్రస్తుతము అందరూ యూరియాని మన మన యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా యాప్ వచ్చేసింది. మనం యూరియా బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా యాప్లో బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఏంటంటే యాప్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ మునారా కంపెనీ వాడితే ఎంటెక్ కనుక మనం వాడితే, ఇప్పుడు ప్రస్తుతం యూరియా ఏం చేస్తుంది, యూరియా వేయంగానే రెండు మూడు రెండు మూడు రోజులు పచ్చగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే యూరియా అనేది మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్క రైతుకు తెలుసు, యూరియా వేయంగానే పచ్చగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే దాని వెంబడి రోగాన్ని కూడా పట్టుకుని వస్తుంది. అర్థమవుతుంది కదా మీకు? ఎందుకు అంటే అది వెంబడే కరిగిపోతుంది. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే వేసిన తర్వాత రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజులే పచ్చగా ఉంటుంది. మనం వేసిన తర్వాత ఏమైందంటే అది భూమిలో కలిసిపోవడము, లేకపోతే ఆవిరైపోవడము, మన నేల కాలుష్యం అవ్వడము, వాతావరణం కాలుష్యం అవ్వడం జరుగుతుంది. ఏది మన నలభై నలభై ఐదు కేజీల యూరియా బస్తాతోటి. కానీ అదే మన మునారా కంపెనీ వాడి ఎంటెక్లో చూసుకున్నట్లయితే అమ్మోనియము, మన డిఎంపిపి టెక్నాలజీ, దాంతోపాటు సల్ఫర్ ఇవన్నీ కలిసి కలిసి ఉంటుంది. కాబట్టి ఏంటంటే మొక్కకు వేస్టేజ్ కానియదు, మన భూమి కూడా కలుషితం కాదు, మన భావితరాలకు మన మన భావితరాలకు మన భూమి సేఫ్గా ఉంటుంది. సో ఏంటంటే మునారా కంపెనీ వాడి ఎంటెక్ మనం ఎకరానికి ఐదు కేజీలు చొప్పున వేసుకోండి. ఐదు నుంచి మన కాస్ట్ ఎక్కువైనా పర్లేదంటే పది కేజీలు వేసుకుంటే ఇక మీ పొలాన్ని ఎవరు ఆపలేరు, అంత బాగుంటుంది పొలము. చూస్తున్నారు కదా, మన అంతా మునారా కంపెనీ వాడి ఎంటెక్ ఎంటెక్ వాడిన పొలాల కాడికి వచ్చినాం ఇక్కడ.
సో ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు రైతులు ఇక్కడ అడగొచ్చండి. కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసే ప్రతి డౌట్కి మనం సలహాలు ఇస్తుంటాము. మనము ఇంకొక రెండు మూడు గంటలు అయితే మళ్ళీ మన షాపుకి వెళ్ళిపోతాము, మళ్ళీ తర్వాత బిజీ బిజీ అయిపోతాం. సో ఏంటంటే మీకు ప్రతిరోజు మీకు ఇట్లాంటి మార్నింగ్లో నేను ప్రతిరోజు ఒక లైవ్ పెడుతుంటుంటాను. ఈ లైవ్లో మీకు ప్రతి ఒక్కటి పొలం చూపిస్తుంటాను. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ జింకు లోపం వచ్చింది చూడండి, ఇక్కడ మనకు కనబడుతుంది కదా. ప్రతి ఒక్కరు జింకు లోపాన్ని గమనించండి. ఒక్కసారి రైతు పొలానికి కాడికి వెళ్ళండి. ఇట్లా ఈ విధంగా ఆకులు కనుక ఎర్రగా అయితే జింకు లోపం వచ్చినట్టేనండి. ఒక్కసారి చూడండి, ఈ విధంగా ఆకుల మీద ఎర్రగా అయిపోతే మాత్రం జింకు లోపం సంభవించినట్టే. ఈ జింకు లోపానికి మనము జినత్రా జినత్రా చేసుకోవచ్చు. ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళు జినత్రా అనేది ఉంది కదా, thirty nine point thirty nine point fifty fifty percent ఉంటుంది. దాంట్లో జింకు చూసుకుంటే జింక్ ఆక్సైడ్ రూపంలో ఉంటుంది, అది స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఏంటంటే <clears throat> నాలుగు మనము అగ్రిప్రో అనేది ఉంటుంది, ఏరీస్ కంపెనీ వాడిది అగ్రిప్రో స్ప్రే చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. దాంట్లో మనకు zinc, ferrous, iron, copper, molybdenum, boron, అదేవిధంగా అమినో యాసిడ్స్ ఉండడం వల్ల ఏమైందంటే ఈ ఆకులు ఎర్రగా అవుతున్నాయి కదా, ఈ మొత్తం జింకు లోపం ఉన్నా కూడా ఏ పోషక లోపం ఉన్నా కూడా అది అరికడుతుంది అన్నట్టు. ఏరీస్ కంపెనీ వాడిది అగ్రిప్రో ఎకరానికి పావు కిలో చొప్పున స్ప్రే చేసుకోండి, ఈ జింకు లోపాన్ని అరికట్టుకోవచ్చు. మీకు జింకు లోపాన్ని గుర్తుపట్టాలంటే ఈ విధంగా ఆకులు ఎర్రగా అవుతూ ఉంటాయండి, ఒకసారి గమనించండి. ఈ విధంగా ఆకులు ఎర్రగా అవుతుంటుంది. ఇంకోటి అగ్గి తెగులు కూడా ఒకటి సంభవిస్తుంది వాతావరణ పరిస్థితుల వల్ల. ఏమైందంటే మంచి వాతావరణం ఉంది కదా, ఇక్కడ చూడండి మనకు మంచు మంచు కనబడుతుంది కదా. ఈ మంచి వాతావరణం వల్ల ఏమైందంటే ఇగో ఇక్కడ చూడండి, మంచి వాతావరణం వల్ల ఏమైందంటే మనకు అగ్గి తెగులు అనేది తొందరగా అటాక్ అవుతుంది. ఇప్పుడు ఈ అగ్గి తెగులు రాకుండా చూడండి, అగ్గి తెగులు అంటే మామూలుగా మచ్చలు మచ్చలు అవుతుంటుంది. ఈ అగ్గి తెగులకు మనం ఏం చేయాలంటే ట్రైసెక్లోజల్ కెమికల్ కానీ లేకపోతే టాటా కంపెనీ వాడిది ఫుజియోన్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఫుజియోన్ అనేది త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున కూడా స్ప్రే చేసుకోవచ్చు. దాని ద్వారా మనం అగ్గి తెగులను అరికట్టవచ్చు. ఏమైంది ఫోన్ చేయి. సో ఏంటంటే మనం ఈ విధంగా మనము స్ప్రే చేసుకుంటే ప్రతి ఒక్క తెగుళ్ళకు కూడా మనం మందులు చెప్తుంటాము. మీరు ఎక్కడైనా తీసుకుని కానీ మంచి మందులు సజెస్ట్ చేస్తుంటామండి. ఏరీస్ కంపెనీ వాడిది అగ్రిప్రో కనుక మనము ఈ ఎరుపులు వచ్చినప్పుడు జింకు లోపం ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకుంటే జింకు లోపం పోతుంది. అదేవిధంగా చేను కూడా పచ్చగా అవ్వడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే దీంట్లో అమినో యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. Zinc, ferrous, iron, copper, molybdenum, boron అనే పోషకాలు ఏడు రకాల పోషకాలు ఉంటాయి. దాని ద్వారా ఏమైందంటే చేను పచ్చగా అవుతుంది, ఏదైనా పోషక లోపాలు ఉన్నా కూడా పోతున్నాయి. ఇంకోటి ఏంటంటే అగ్గి తెగులకు నేను చెప్పినాను కదా, ట్రైసెక్లోజల్తో పాటు ప్లాంటోమైసిన్. ప్లాంటోమైసిన్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్లాంటోమైసిన్ ఏంటంటే ఒక కెమికల్ కాదు, ఇది ఒక యాంటీబయాటిక్ కింద అని గుర్తుపెట్టుకోండి. ప్లాంటోమైసిన్ మనకి ఏం చేస్తుంది అంటే రోగం అనేది స్ప్రెడ్ కాకుండా, ఇప్పుడు మనకి ఏదన్నా ఏదైనా చీకు గుచ్చుకున్నా ఏదైనా చీము పట్టకుండా మనం ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇస్తాడు కదా. ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఎందుకు ఇస్తాడు? అది అది అనేది మనకు స్ప్రెడ్ కాకుండా, అది ఏదైతే మనకు ఏదైతే కుచ్చుకున్నదో అది ఇంకా పెరగకుండా, దెబ్బ అనేది పెరగకుండా ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇస్తాడు కదా, ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ లెక్కనే సేమ్ మన ప్లాంటోమైసిన్, ఏరీస్ కంపెనీ వాడిది ప్లాంటోమైసిన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎకరానికి మనము వంద గ్రాముల చొప్పున ఏ కెమికల్ అయినా కూడా మనము ఈ ఫిజియోని కానీ ప్లా మన ట్రైసైక్లోజల్ కెమికల్లో కానీ దేంట్లోనైనా కూడా మనము ఈ ప్లాంటోమైసిన్ కనుక మనం స్ప్రే చేసుకుంటే రోగాన్ని అక్కడనే అరికట్టవచ్చు. రోగం అనేది స్ప్రెడ్ కాకుండా ఈ ప్లాంటోమైసిన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికి మంచి వాతావరణం వల్ల అగ్గి తెగులు అనేది విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర అగ్గి తెగులు అనేది విపరీతంగా రావడం జరిగింది. ఒక్కసారి మన పొలం కాడికి పోయి గమనించండి, ఇట్లా దోమలు కూడా విపరీతంగా రావడం జరిగింది. సో ఏంటంటే ప్రతి రైతు మార్నింగ్ ఒకసారి పొలం కాడికి వెళ్తాడు కాబట్టి ఒక్కసారి గమనించండి. నీళ్లు పెట్టే క్రమంలో ఒకసారి ఆలోచించి ఒకసారి చూడండి. ఇట్లా ఏ మందు వేసినా కూడా మనం మందు వేసినప్పుడు కూడా నీళ్లు మాత్రం బయటికి పోనీయకుండా ఏ మళ్ళీ ఏ మళ్ళీ నీళ్ళు ఆ మళ్ళీ ఇంకపెట్టేట్టు కూడా చేసుకోండి. తద్వారా మనకు మంచిగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్క అనేది ఏ మందు అయితే వేస్తుంటామో ఆ నీళ్ళు తీసుకుంటేనే మొక్కకు అందుతుంది కాబట్టి మనం మందు చల్లిన తర్వాత మాత్రం నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోనీయొద్దు. ఏ మళ్ళీ నీళ్ళు ఆ మళ్ళీ ఇంకిపెట్టేట్టు చేయాలి. ఇట్లా మడికట్టి నీళ్ళు ఆపుకోవాలి. ఆపుకుని నీళ్ళు దాంట్లో ఇంకిపెట్టేట్టు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం మెయిన్ ప్రాబ్లం ఏముందంటే యూరియా ప్రాబ్లం ఉందండి. నేను చెప్తుంది అదే ఇందాక నుంచి, యూరియా ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఎవరి దగ్గర లేదో వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇక్కడ చూడండి, ఎలుకలు రంధ్రాలు చేసినాయి, అటే పోతున్నాయి, అది నీళ్ళు మొత్తం వెళ్ళిపోతున్నాయి. ఇట్లా ఎలుకలు రంధ్రాలు చేసిన తర్వాత ఏమవుతుంది, మందు చల్లుతాం. మందు చల్లినప్పుడు ఏం చేస్తుంది, ఈ నీళ్ళన్నీ దీంట్లోకి పోతున్నాయి. అట్లా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, మందు మొత్తం వృధా అవుతుంది. ఈ పొలంలో వేసిన మందు కూడా ఈ పొలంలోకి పోతుంది. అప్పుడు ఈ పొలం ఎర్రగా అవ్వడం కామన్. సో ఏంటంటే రైతులు ఒకసారి గమనించండి. ఈ విధంగా గమనించి ఏ మళ్ళీ నీళ్ళు ఆ మళ్ళీ ఇంకిపోయేటట్టు ఎలకలు రంధ్రాలు చేసినా కూడా ఆ రంధ్రాలను మూసే ప్రయత్నం చేయండి. ఈ రంధ్రాలు ఎలకల కోసం ఇక్కడ ఆల్రెడీ అన్న నూకలు పెట్టడం, మందు పెట్టడం జరిగింది నూకలలో కలిపి. సో ఏంటంటే ఎలకల బారి నుంచి కూడా ఒకసారి మీరు ఆలోచించి ఎలకలకు కూడా మందు పెట్టుకోండి. సో ఏంటంటే ఈ విధంగా మనం తగిన చర్యలు తీసుకుంటేనే అధిక అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పటిదాకా చెప్తున్నాను కదా, మధ్యలో టాపిక్ చేంజ్ అయింది. మనకు యూరియా కొరత అనేది విపరీతంగా వచ్చింది. ఆల్రెడీ నాకు తెలిసి ఇంకొక టూ త్రీ ఇయర్స్ రెండు మూడు రెండు పంటల తర్వాత మనకు యూరియా మీద సబ్సిడీ మొత్తం తీసేస్తాడు. సబ్సిడీ తీసేస్తే సెంట్రల్ గవర్నమెంట్ని భారం ఎక్కువ అవ్వడం వల్ల యూరియా మీద సబ్సిడీ తీసేస్తాడు. ఆ సబ్సిడీ తీసేస్తే ఒక్క బస్తా మనం వచ్చేసి ఒక్క బస్తా యూరియా కొనాలంటే దాదాపు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు మనం పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మనము అడగోలే యూరియా చల్లం. ఇప్పుడు దుకాణదారులు యూరియా అమ్ముతున్నాం కూడా ఏ ఏం వద్దని చెప్తాం. ఎందుకంటే ఒక బస్తా వచ్చేసి దాదాపు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల వరకు యూరియా అనేది అవుతుంది. ఇది దాదాపు రెండు సంవత్సరాల టైం ఉంది. ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా యూరియా మీద సబ్సిడీ తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద భారం ఎక్కువ అవుతుంది.
సెంట్రల్ గవర్నమెంట్ మీద భారం ఎక్కువ అవ్వడం వల్ల ఏమైందంటే యూరియా మీద సబ్సిడీ తీసేస్తారు. ఇంకేమైతుందంటే మూడు వందల రూపాయలకి వస్తుంది, కానీ మనం అడ్డగోలుగా చల్లడం వల్ల భూమి కాలుష్యం అవుతుంది. భావితరాలకు భూ మనం తినే ఫుడ్ మొత్తము కలుషితం అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని మనం చూస్తుంటాం కదా న్యూస్లలో, పాలల్లో కలపడము, మళ్ళా ఇంకా పాలల్లో కలపడం, నీళ్ళలో కలపడం, ఎక్కడెక్కడనో కలుపుతున్నారు. యూరియా అనేది తక్కువ రేటుకు వస్తుంది కదా అని దాన్ని బాగా కలపడం జరుగుతుంది. మన బాంబులలో వాడడం చాలా విధాలుగా ఇది ఎట్లా అంటే మనకు డ్రగ్స్ కంటే ఎక్కువ అదైపోయింది అన్నట్టు. మనం చిన్నపిల్లలు తాగే పాలల్లో కూడా ఈ చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు పాలు అనేది ఖచ్చితంగా తాగుతాం. పాలు తాగుతామా, ఛాయ్ తాగుతామా, ఏదో ఒకటి పాలతో చేసేది ఏదో ఒకటి తింటాం. ఆ పాలల్లోనే కల్తీ ఎక్కువైపోయింది, యూరియా కల్తీ ఎక్కువైపోయింది. దీన్ని అరికట్టాలి. ఎక్కడి నుంచి అరికట్టాలి? ఎక్కడి నుంచి అరికట్టే పరిస్థితి లేకుండా అయిపోయింది. సో ఏంటంటే ఈ విధంగా యూరియా అనేది చాలా చాలా నెగిటివ్ అయిపోయింది. యూరియా మీద సెంట్రల్ గవర్నమెంట్ చాలా నెగిటివ్ అయిపోయింది. సో దీని ద్వారా ఏమైందంటే యూరియా నుంచి సబ్సిడీ తీసేసే అవకాశం ఉంది. అన్నా పోదామా? ఓ పోదామా పా. సో రైతులందరూ గమనించి ఏంటంటే యూరియాకు బదులుగా మనం చెప్తున్నాను కదా, మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వాడితే మనం ఎటువంటి లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు, ఎటువంటి బుకింగ్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో sulphur coated ammonium D M P P technology ఉండడం వల్ల నలభై రోజుల వరకు మొక్కకు అందిస్తూ, దీర్ఘకాలికంగా మొక్కకు అందిస్తూ మనకు చేను ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, గింజ షైనింగ్కి ఉపయోగపడుతుంది. ప్రతి గింజ పాలు పోసుకుని మనకు ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఫస్ట్ ఏంటంటే మన ఫస్ట్ పంట మంచిగా ఉందని, హెల్తీగా ఉందండి, ఎటువంటి రోగాలు రావు అన్నట్టు. ఫస్ట్ మనం మంచిగా తింటే ఎటువంటి రోగాలు రావు కదా. సేమ్ అట్లనే మనం పొలానికి మనం ఫస్టే మనం అధిక పోషకాలు ఇచ్చినామంటే ఎటువంటి రోగాలు రాకుండా మనకు మంచిగా ఉంటుంది చేను. సో ఏంటంటే అదేవిధంగా మనము నాటేసిన తర్వాత పదిహేను నుంచి నెలలోపు ఏదైతే పురుగు గుళికలు వేస్తామో, మనం ఫెటెరా వేస్తాం, బరో చేస్తాము, ఫర్పిడో వేస్తాము, ఇంకా విట్టాకో వేస్తాము, ఇంకా చాలా రకాల కేవుకా, యూపీఎల్ కేవుకా వేస్తుంటాం, ఇట్లా చాలా రకాల గుళికలు వేస్తుంటాం. ఆ గుళికల్లో కనుక మనము ఎకరానికి ఐదు కేజీల చొప్పున మనం ఏదైతే పిలక గుళికలని అడుగుతుంటామో, ప్రతి ఒక్కరిని పిలకలు రావడానికి గుళికలు అడుగుతున్నామో, ఆ పిలకలు రావడానికి కానీ దేనికైనా కూడా మనం మునారా కంపెనీ వాడిది ఎంటెక్ ఎకరానికి ఐదు కేజీల చొప్పున కనుక మనము ఏ గుళికలైనా కలిపి చల్లుకుంటే సల్ఫర్ కోటెడ్ అమ్మోనియం ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో చూసుకుంటే డిఎంపిపి టెక్నాలజీ ఉండడం వల్ల మనకు నలభై రోజుల వరకు మొక్కకు దీర్ఘకాలికంగా ఫుడ్ నత్రజని దీర్ఘకాలికంగా అందిస్తుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కరిగిస్తూ మొక్కకు అందిస్తూ దీర్ఘకాలికంగా మొక్క పచ్చగా ఉండడానికి ఈ మునారా కంపెనీ వారిది ఎంటెక్ మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రతి దగ్గర దొరుకుతుంది. దొరకకపోతే ఒక్కసారి మీరు కామెంట్ చేయండి, మీకు ఎక్కడ పంపించాలో చెప్పండి. నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ అయితే మీ ఇంటి వద్దకే డోర్ డెలివరీ ఉంటుంది. డోర్ డెలివరీ అంటే I means మనకి కార్గో ద్వారా కానీ ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ మీ దగ్గరకు వస్తుంది. ప్రస్తుతం మనం మాట్లాడుతుంది యాదాద్రి భువనగిరి జిల్లా రంగా చంద్రశేఖర్ ఫట్ల నుంచి మాట్లాడుతున్నాను నేను. ఇక్కడ మనం ఇప్పుడు చూసుకుంటే వలిగొండ మా వలిగొండ మండలం దగ్గర వలిగొండ దగ్గర ఉన్నాము. ఇక్కడ రైతు మునారా కంపెనీ వాడి ఎంటెక్ వాడి మన్నా మంచిగా ఉంది, రిజల్ట్ బాగుంది, వేరు వ్యవస్థ బాగా పెరిగింది, పీచు వ్యవస్థ బాగా పెరిగింది. తద్వారా మనకు పిలకలు కూడా ఇరవై నుంచి ఇరవై రెండు పిలకలు వచ్చినాయి. సో ఏంటంటే ఒకసారి చూడండి, అంటే మనం పొలం కాడికి వచ్చినాము. ఇక్కడ టాటా భాస్కర్ భాస్కర్ అన్న రమ్మంటే వచ్చినాము. కాకపోతే ఇక్కడ రైతులు ఇంకెవరు వస్తలేరు. అన్న కొద్దిగా లేట్ రమ్మన్నాడు, కాకపోతే మనమే తొందరగా వచ్చేసినాం పొద్దు పొద్దున్నే. చూస్తున్నారు కదా, మన సార్ వచ్చేసి ఆడ కార్లో వెయిట్ చేస్తుండు. ఏమైందన్నా?
వస్తారన్నా.
సో ఈ విధంగా మన అన్న ఏం చేస్తుండు, వస్తారు వస్తారని ఇంత టైం వేస్ట్ చేస్తుండు. మనం మాత్రం ఇట్లా రైతులకు ఉపయోగపడే మాటలైతే చెప్పుకుంటూ పోతున్నాము. ఆ బోర్డులు దీపు అప్పటి వరకు
బోర్డు ఫోన్ ఫోన్
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేయి మళ్ళా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మునారా కంపెనీ వాడిది ఎంటెక్ కనుక వాడినట్లయితే మనకు అధికంగా పిలకలు రావడానికి, నూనె శాతం పెరగడానికి, గింజలో గింజలో ఆయిల్ పర్సంటేజ్ పెరిగిందంటే గింజ బలంగా రావడానికి, గింజ బరువు రావడానికి ఉపయోగపడుతుంది అన్నాడు ఆ నూనె శాతం అనేది. సో ఈ సల్ఫర్ అనేది ఏం చేస్తుంది అంటే నూనె శాతాన్ని పెంచుతుంది.
ఒక్క పది నిమిషాలు బాగా.
తద్వారా మనకు అధికంగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మునారా కంపెనీ వాడిది ఎంటెక్లో చూసుకున్నట్లయితే ఈ విధంగా అనేక లాభాలు పొందవచ్చు మనం మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వాడి. సో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పిన కదా మెయిన్ పాయింట్, నెక్స్ట్ నెక్స్ట్ మనకు సబ్సిడీ తీసేసిందంటే చాలా ఇబ్బందులు పడుతుంటాం. యూరియా దొరకదు ఎట్లయినా కూడా, సొప్పలకైతే మొత్తమే దొరకదు. ఇప్పుడు యాప్లలో మన వరి పొలానికే మాత్రమే పట్టా ఉంటుంది, సొప్ప పొలానికి పట్టాలు కొంతమందికి ఉండవు. సూపర్ నెపియర్ కానీ దానికి కానీ దానికి సో నానో యూరియా కానీ లేకపోతే సల్ఫర్ కూడా యూరియా కానీ మనం వేసుకుంటే ఎంటెక్ వేసుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది రైతులకు, చాలా ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్. ఇప్పుడు మనం చూస్తున్న ఛానల్ వచ్చేసి RN రైతు నేస్తం ఛానల్. మీకు ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే పది మంది రైతులకు మన ఛానల్ని షేర్ షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్లో ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్కటి రైతులకు ఉపయోగపడే ఛా ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన నానో యూరియా గురించి, అది కూడా రైతులకు ఉపయోగపడేటువంటిది. చాలామందికి చాలా వీడియోలు ఉపయోగపడుతున్నాయి, పది మంది రైతులకు షేర్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఎటువంటి ఖర్చు లేకుండా మీరు ఓన్లీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వీడియోలు చూడొచ్చు. నేరుగా మీరు ఎక్కడైతే కొంటారో అక్కడ పోయి వీడియో చూపించినా కూడా ఆ రైతుకు చెప్తాడు అన్నట్టు, ఆ ప్రోడక్ట్ ఎందుకు ఉపయోగపడుతుందని కూడా చెప్తారు మీకు. సో ఏంటంటే రైతులకు ఉపయోగపడే ప్రోడక్ట్లు నేను చెప్తున్నాను కాబట్టి రైతులకు ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్స్ వాడండి, అధిక లాభాలు పొందండి అని నేను కోరుకుంటున్నాను.
సో ఈ విధంగా మనం మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వాడుకోవచ్చు. మనము అగ్గి తెగుళ్ళకు ఫుజియన్ కానీ ట్రైసెక్లోజల్ కానీ దాంతోపాటు ప్లాంటమైసిన్ కలిపి వాడుకోవచ్చు. జింక్ లోపానికి మనము జినట్రా ప్లస్ అగ్రిప్రో ఈ విధంగా వాడుకోవచ్చు. అనేక రకాల ప్రోడక్ట్లు ఉన్నాయని మన దగ్గర మన దగ్గర ఫుల్ నాలెడ్జ్ ఉంది. మీరు మంచి సపోర్ట్ చేస్తే మన నాలెడ్జ్ని మొత్తం మీరు తీసుకోవచ్చు. మనం నాలెడ్జ్ is the divine, ఎంత అది చేస్తే అది ఎంత అన్నట్టు. సో ఏంటంటే రైతులందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తుంటే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఈడ ఉన్నాం పొలం కాడ. చలో ఈశ్వర్ సార్ పోదామా?
ఇద్దరు అగో ఎవరు వస్తాలే.
చూస్తున్నారు కదా, చెప్పు భాస్కర్ అన్నా ఏం చేద్దాం? వస్తురా? ఎందుకన్నా మమ్మల్ని గిట్లా చేస్తావు?
నిజంగా వస్తురు. ఫోన్ చేసిన ఒక పది నిమిషాలు అన్నారు. నెంబర్ ఇస్తా మాట్లాడు నువ్వే.
టిఫిన్ అని చేసేటోళ్ళం కానీ ఆడ కూర్చొని ఆకలి అవుతుంది.
మరి చేసేస్తా, టిఫిన్ చేసినా పోరే.
ఇంక ఇప్పుడే టిఫిన్ చేసి వస్తాం ఇక.
గిన్నె చేస్తా పోరే. అపోలో పోరా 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 అపోలో పోరా ఆపుతా.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఆగరు ఇక.
తాగుతారు నేను చెప్తా. ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతా.
టైం ఎంత అవుతుంది? అమ్మ తొమ్మిది అవుతుంది సార్ ఈయనే.
రమ్మని తొమ్మిది నిమిషాలు రమ్మన్నాడు.
మరి తొమ్మిది రమ్మంటే మేము ఎనిమిదిన్నరకి వెళ్తాం. కానీ నువ్వు ఫోన్ చేసినా కూడా ఏమన్నావు? వెళ్ళండి అని అన్నావు.
మరి ఆయన మళ్ళీ ఫోన్ చేసిన ఫోన్ చేసిన అంటే రావాలంటే రా అన్నాడు. అందుకనే ఇప్పుడు బోనీకి వెళ్తున్నాను.
వేణు అయితే రప్ప రప్ప సెట్ చేస్తాడు మొత్తం. ఇంతసేపు ఉంటాడా నాయన? రప్ప రప్ప సెట్ చేసేస్తుండే ఈ పాటికి. ఈ విధంగా ఉందండి మా దగ్గర. Prashanth K P K two eight four zero done. Okay done అన్నా. ఇక్కడ కనబడుతుంది కదా వలిగొండ కొండ, ఇది కొండ. మీటింగ్ మీటింగ్ అని పట్టుకుని వచ్చింది. ఇక్కడ మీటింగ్ అయితే లేదు, అది అయితే లేదు. టైం అంతా వేస్ట్ చేసింది.
రైతులు నమస్తే, రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ రయాన్.
స్టార్టింగ్ నుంచి.
ఇప్పటిదాకా చెప్పిన కదా ఎంటెక్, దానికి హెడ్ ఈయననే పెద్ద మనిషి సార్, ఈశ్వర్ సార్ అని మనకు చాలా సుపరిచితమైన వ్యక్తి. ఈ మునారా కంపెనీ వాడిది ఎంటెక్ ఎందుకు ఉపయోగపడుతుంది ఒక రెండు మాటలు మీ మాటలో చెప్పండి అన్న. చెప్పండి.
ఎంటెక్ ముందుగా చౌడు సమస్యను తగ్గిస్తుంది, పిలకలు ఎక్కువ రావడానికి. మనం వేసుకున్న ఫర్టిలైజర్ నలభై రోజుల దాకా నలభై రోజుల దాకా అందిస్తుంది మొక్కకు. ఫర్టిలైజర్ వేస్ట్ కానియదు. యూరియా, డిఏపి ఇట్లాంటివి వేసుకున్నప్పుడు మనకు గాలిలో కలిసిపోయి, వాతావరణం కలిసిపోయి భూమిలో కొట్టుకుపోయే గుణం ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా అది వేర్ల దగ్గర పట్టుంచుతుంది. పట్టుంచి వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చి పిలకలు ఎక్కువ రావటం వల్ల మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎంటెక్ అనేది ఐదు కిలోలు మీరు ఏ ఫర్టిలైజర్లో కలుపుకొని వేసుకోవచ్చు. పంటకు రెండు సార్లు వాడండి, అధిక దిగుబడులు పొందండి.
ఇసుకలో కలిపి చల్లాలా, యూరియాలో కలిపి చల్లాలా, లేకపోతే గుళికల గుళికలు కలుపుకోవచ్చా?
ఏ ఫర్టిలైజర్లో అయినా కలుపుకోవచ్చు, గుళికల్లో కూడా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం.
నాటేసి అరవై రోజులు అవుతుంది, వేసుకోవచ్చా?
అరవై రోజులప్పుడు వేసుకోవద్దు, ముందు వేసుకోవాలా.
నలభై రోజులకి వేసుకోవాలి.
నలభై రోజులప్పుడు వేసుకోవాలా, యాభై రోజుల దాకా కూడా వేసుకోవచ్చు. అరవై రోజులు అంటే ఆల్మోస్ట్ ఇంకా అది పిల్ల ఏంది కొయ్యకర్రకు వస్తుంది కాబట్టి.
పోయిందంటే మనకు ఇప్పుడు గింజ బలంగా రావాలంటే మనకి నత్రజని అవసరం ఉంటుంది కదా, మేము పొటాష్ యూరియా కలిపి చల్లుతాం కదా, ఆ టైంలో వేసుకోవచ్చా మరి?
పొటాష్ యూరియా కలుపుకునే టైంలో పొటాష్తో పాటు ఎంటెక్ వేసుకోవచ్చు, యూరియా అవసరం లేదు ఇంకా అప్పుడు.
అదే అడుగుతున్నానండి, మనం పొటాష్ ఎప్పుడు వేస్తారు?
అరవై రోజులు అప్పుడు వేస్తాడు.
మరి అప్పుడు వేసుకోవచ్చు కదా ఎంటేకు.
వేసుకోవచ్చు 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 బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, యూరియా అవసరం లేదు ఇంకా.
యూరియాలో కలిపి పొటాష్లో కలిపి ఒక ఐదు కేజీలు ఇది, ఒక ఇరవై ఐదు కేజీలు పొటాష్ కలిపి చల్లుకోవచ్చు,
పొటాష్ కలిపి ఒక ఎకరానికి వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు యూరియాలో సల్ఫర్ ఉండదు, దీంట్లో సల్ఫరు, నత్రజని, డిఎంపిపి టెక్నాలజీ మూడు వస్తున్నాయి కాబట్టి సల్ఫర్ వల్ల నూనె శాతం పెరిగి గింజ బరువు తూగే అవకాశం ఉంటుంది,
అవకాశం ఉంటుంది. సల్ఫర్ వల్ల మనకి నూనె నూనె శాతం పెరుగుతుంది, దాంతోపాటు పొటాష్లో గింజ బలంగా అవుతుంది.
పెరుగుతుంది.
సో ఏంటంటే మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వాడితే మనకు అధిక లాభాలు ఉన్నాయి. సల్ఫర్ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, ఇది ఎంత పర్సెంటేజ్ చెప్తారా మా సోదరులకు?
నత్రజ నత్రజని ఇరవై ఒకటి, సల్ఫర్ ఇరవై నాలుగు శాతం ఉంటుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నత్రజని సల్ఫర్ రెండిటి కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్. ఆ రెండు కనుక ఒక దగ్గర ఉండి ఉంటే పంటకు పోషకాలు ఎక్కువ అందించే గుణం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఈ కాంబినేషన్లో తీసుకురావడం జరిగింది ఎంటెక్ని. ఎంటెక్ యూరోప్ నుంచి ఇంపోర్టెడ్ చేసుకున్నది, ఎందుకంటే యూరోప్లో వేరే దేశాల్లో ఈ సబ్సిడీ ఉండదు ఫర్టిలైజర్కి, కాబట్టి అక్కడ ఏ బస్తా అయినా ఐదు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఉంటుంది కాబట్టి వాళ్ళు టెక్నాలజీ ప్రోడక్ట్ను వాడతారు.
తక్కువ ఖర్చుతోటి భూమికి నష్టం జరగకుండా, వాతావరణానికి నష్టం జరగకుండా ఏ ప్రోడక్ట్లు అయితే మంచిగా ఉంటాయో ఆ ప్రోడక్ట్లు ఎక్కువ వాడతారు. ఆ ప్రోడక్టే ఎంటెక్ కూడా మనం అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అది ఒక ఎకరానికి ఐదు కిలోలు వాడి చూడండి, అద్భుతంగా ఉంటుంది, మంచి రిజల్ట్స్ పొందుతారు.
దాంట్లో ఉండే టెక్నాలజీ గురించి చెప్తారా మీరు?
D M P P technology, dimethyl pyrazole phosphate technology. ఆ టెక్నాలజీ వల్ల లాభం ఏంటంటే డైమిథైల్ పైరజోల్ పైరజోల్ ఉన్నది కాబట్టి కొద్దిగా తెగుళ్ళను కూడా అరికట్టే అవకాశం ఉంటుంది. ప్లస్ డైమిథైల్ పైరజోల్ ఫాస్ఫేట్ వల్ల లాభం ఏంటంటే ఈ నైట్రిఫికేషన్ అనే ప్రాసెస్లో నైట్రోజన్ కానీ నత్రజని కానీ లేదంటే ఇతర ఎరువులు కానీ గాల్లో ఎక్కువ కలిసిపోతూ ఉంటాయి. ఏది మొక్కకందే ఆ ప్రక్రియలో ఆ వేస్టేజ్ని అరికడుతుంది, స్లోగా రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఆకలైతే ఎప్పుడు అన్న ఆకలైనప్పుడే అన్నం తింటామో అప్పుడు మొక్కకు అవసరమైనప్పుడే న్యూట్రియంట్స్ని అందించే అవకాశం ఉంటుంది ఆ డిఎంపిపి టెక్నాలజీ. సో ఆ లాస్ని అరికట్టి ఎక్కువ రోజులు పనిచేసేలాగా చేస్తుంది ఫర్టిలైజర్స్ని. అది డిఎంపిపి టెక్నాలజీ.
ఈ విధంగా మునారా కంపెనీ వాడి ఎంటెక్ వాడుకుంటే మంచి లాభాలు పొందొచ్చు అంటారు.
అవును.
రైతులకు మామూలుగా ఎంత ప్రైస్ ఎంత ఉండుండొచ్చు?
ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది ఐదు కిలోలు. మీకు ఐదు కిలోలే అంత ప్రైజ్ అనుకుంటారు కానీ దాంట్లో పిలక గుళికలు అవసరం లేదు, ఒక ఐదు వందల లాభం. జింక్ అవసరం లేదు, ఒక నాలుగైదు వందలు తగ్గుతున్నాయి, వెయ్యి రూపాయలు తగ్గినాయి. మీరు వేసుకునే ఫర్టిలైజర్ను కూడా ఒక బస్తా తగ్గించుకోవచ్చు, అట్లా ఒక ఐదు వందలు తగ్గుతున్నాయి. పదిహేను వందలు పదహారు వందల పెట్టుబడి తగ్గిస్తుంది. దాంట్లో ఎనిమిది వందలతోటి ఈ నాలుగు పనులు జరుగుతున్నాయి. ఏది పిలకొస్తుంది, చౌడు తీసేస్తుంది, ఫర్టిలైజర్ని ఎక్కువ కాలం నిల్వ ఉంచుతుంది, నలభై రోజుల దాకా పనిచేస్తుంది, మొక్కను ఆరోగ్యంగా ఉంచుతుంది. అన్ని రకాల లాభాలు మీకు ఎనిమిది వందల యాభై రూపాయల్లో దొరుకుతున్నాయి కాబట్టి పెద్ద రేటు సమస్య కూడా ఏముండదు. మీరు ఒకసారి వాడితే ఆ రేటు గురించి మర్చిపోతారు, అంత బాగుంటుంది రిజల్ట్.
రేటు పెద్ద సమస్య కాదంటారు, ప్రోడక్ట్ మంచిగా ఉంటే రేటు అవసరం లేదు.
చాలా మంచి ప్రోడక్ట్.
చూస్తున్నారు కదా, మన మునారా కంపెనీ ఈశ్వర్ సార్ చెప్తుంది ఏంటంటే ఎకరానికి ఐదు కేజీలు చొప్పున ఇది వాడితే దీంట్లో సల్ఫర్ కోటెడ్ అమోనియము డిఎంపిపి టెక్నాలజీ ఉండడం వల్ల నలభై రోజుల వరకు మొక్కకు దీర్ఘకాలికంగా అందిస్తూ మొక్క ఎప్పుడు చేను పచ్చగా ఉండడానికి, గింజ బలంగా రావడానికి, గింజ నీళ్ళ శాతం పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మునారా కంపెనీ వాడి ఎంటెక్ అందరూ వాడి అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మళ్ళీ ఉంటాను. Thank you so much. Subscribe our channel R N Rythu Nestham. Thank you so much.